ఏపీలో ఎన్నికల వేడి పెరిగిపోతుంటే నేతల మధ్య పొత్తుల చర్చలు ఇంకా ఓ కొలిక్కి రావడం లేదు. వైసీపీతో ఏ పార్టీ కలిసి రాదన్న లెక్కలతో సింగిల్ గానే పోరాడతామంటూ ఆ పార్టీ నేతలు చెప్పుకొస్తున్నారు. ఇక టీడీపీ జనసేన పొత్తు ఖరారవడంతో ఇప్పుడు ఈ రెండు పార్టీలే కలిసి నడవడానికి రెడీ అయ్యాయి. ఇక కాంగ్రెస్ బీజేపీలు మాత్రం ఏ పార్టీ పొత్తును ఇంకా ఖరారు చేయలేదు. టీడీపీతో జతకడదామంటే తెలుగు తమ్ముళ్లు మాత్రం మీతో పొత్తు నో అని ముఖం మీదే చెప్పేస్తున్నారట. 2019 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి నడిచినా వైసీపీ హవా నడవడంతో బీజేపీతో పొత్తు వేస్ట్ అన్న వాదన టీడీపీలో వినిపిస్తోంది. అప్పటికంటే ఇప్పుడు టీడీపీ జనసేన పుంజుకున్నాయని, బీజేపీతోనో ఇంకో పార్టీతోనో జతకడితే సీట్ల సర్దుబాటులో చిక్కులు తప్పవన్న లెక్కల్లో ఇటు చంద్రబాబు కూడా ఉన్నారు. కానీ నయానో భయానో టీడీపీని ఒప్పించి అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగాలని బీజేపీ నేతలు ఆలోచిస్తున్నారు. స్వర్గీయ ఎన్టీఆర్ కుమార్తె పురంధేశ్వరిని ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా నియమించడం వెనుక కూడా టీడీపీతో పొత్తుల వ్యూహమే ఉందన్న వార్తలు అప్పట్లో గట్టిగానే వినిపించాయి. కానీ ఇప్పుడు ఏపీ రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. 2019 ఎన్నికల లెక్కలు ఇప్పుడు లేవు. కాంగ్రెస్ పత్తా లేకుండా పోతే బీజేపీని జనాలు మర్చిపోయారు. తెలంగాణలో సిపిఐ, సిపిఎం పార్టీలు ప్రభావం కోల్పోతున్నా ఏపీలో మాత్రం పట్టు తప్పలేదు. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీతో పొత్తు ఎలాంటి రాజకీయ లబ్ధిని ఇవ్వదన్న అభిప్రాయం టీడీపీ అధినేతలో పాతుకుపోయింది. అయితే ఒకప్పుడు జనసేనతో పొత్తు ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోని కమలం పార్టీ టీడీపీతో పొత్తు కోసం పవన్ చెప్పిన మాటలను అంతే లైట్ తీసుకుంది. కానీ పరిస్థితులు మారాయి. ఇటు టీడీపీ అటు జనసేన రెండు పార్టీలు కూడా జనాల్లో బలాన్ని పెంచుకున్నాయి. ఏపీ సీఎం జగన్ పాలనతో విసిగిపోయిన ప్రజలు ఇప్పుడు ప్రత్యామ్నాయ పార్టీ కోసం చూస్తున్నారు. అది టీడీపీ కానీ జనసేన కానీ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారు. కాంగ్రెస్ను, బీజేపీని ఎప్పుడో మర్చిపోయారు. ఇదంతా గమనిస్తున్న ఢిల్లీ పెద్దలు ఇప్పుడు తాము ఏపీలో పుంజుకోవాలంటే టీడీపీ జనసేనతో పొత్తు అత్యవసరమని గ్రహించారు. అందుకే ఒకప్పుడు పెద్దగా ఆసక్తి చూపని నేతలు ఇప్పుడు చంద్రబాబుతో రహస్య మంతనాలు జరుపుతున్నారట. అయినా చంద్రబాబు ఓకే చెప్పకపోవడంతో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో చంద్రబాబును బయటకు రానియకుండా చేస్తున్నారన్న వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. అయినా సరే బీజేపీతో పొత్తు మాత్రం వద్దు అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. కాదు కూడదు అంటే జైల్లో పెడతారు, పెట్టనీయండి అంటూ తెగేసి చెప్పేస్తున్నారట. ఈ పొత్తుల లెక్కలు ఏపీ రాజకీయాల్లో ఎలాంటి చిక్కులు తీసుకువస్తాయో చూడాలి మరి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.